నమస్తే, welcome to top nine news. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు అచ్చంపేట రామ్ రహీం లోకల్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తామన్న నినాదంతో రామ్ రహీం లోకల్ ఆటో యూనియన్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ యూనియన్ అధ్యక్షులు మహబూబ్ అలీ, ఉపాధ్యక్షులు వెంకటేష్ ఉస్మాన్, గౌరవ అధ్యక్షులు అసు, గౌరవ అధ్యక్షులు కాజామియా, సలహాదారులు ముస్తాక్, బురానుద్దీన్, హరి సింగ్, శ్రీనివాసాచారి, చందు, శంకర్, అక్బర్, అజ్జు, చాందు, అఖిల్, కాజా అజ్జు, అశోక్, మీడియా ఇన్ఛార్జ్ అన్వర్, నిరంజన్, లక్ష్మయ్య, శివ.
విధిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటామని చెప్పి ప్రతి ఒక్కరూ సంతోషంగా విచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్న సందర్భంగా భారత రాజ్యాంగం రాసి రచించారు కాబట్టి ఆటో కార్మికులు కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నందుకు ప్రతి ఆటో డ్రైవర్కు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించారు కాబట్టి మేము ఇవాళ ఈ వాక్స్వాతంత్రంతో మాట్లాడగలుగుతున్నాము. లేకపోతే పరిస్థితులు ఎక్కడ ఉండవు. ఇవాళ కొందరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని లేకుండా రాజ్యాంగమే అవసరం లేదని అంటుర్రు. దయచేసి ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశలో కూడా ముందలుంటారని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి కార్మికునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.